అందరికీ నమస్కారం. నేను మీ సిరి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ సండే కదా, ప్లాన్స్ స్పెషల్స్ వాటిల్లో బిజీగా ఉండి ఉంటారు మీరు. నేనైతే మీకోసం వీడియో తీయడంలో బిజీగా ఉన్నాను. చెప్పాను కదా మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తుంటానని. ఆ ప్రయత్నంలో భాగమే ఈ వీడియో. అసలు ఇవాళ నేను వచ్చిన విషయం ఏంటంటే, మీకెంతో ఇష్టమైన ఇష్టమైన సకుడా సిరీస్ని ఆల్రెడీ తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నాను. ఆగస్ట్ ఫస్ట్ నుంచి రెగ్యులర్గా మీకోసం ఆ సిరీస్ వచ్చేస్తుంది. ఇంకా ఇంకొక విషయం చెప్పాలండి. అదేంటంటే, ఇంతకుముందు మనం గివ్ అవే ప్లాన్ చేసాం కదా, మేలో ఆ గివ్ అవే కూడా విన్నర్స్ని ఇద్దరిని సెలెక్ట్ చేసి ఇచ్చేసాం. ఈసారి కూడా మా చిన్నబాబు బర్త్డే కోసం ఓ గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను. అది సిరి డైరీస్లో అన్నమాట. అదేంటంటే, విలన్ హండ్రెడ్ పార్ట్ సందర్భంగా నేను ఈ గివ్ అవే ప్లాన్ చేస్తున్నాను. ఆ హండ్రెడ్ పార్ట్కి లైక్ చేసి కామెంట్ చేసి మన Siri Diaries సబ్స్క్రైబర్ అయి ఉండాలండి. అంటే ఏం లేదు, సిరి డైరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో సింపుల్ అన్నమాట. మీరందరూ పార్టిసిపేట్ చేశారా? మరి చేయడం మర్చిపోకండి, తప్పకుండా చేస్తారు కదా. అందరూ తప్పకుండా విలన్ హండ్రెడ్ పార్ట్కి వెళ్ళి ఒకసారి చూసి మీరందరూ గివ్ అవేలో పార్టిసిపేట్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. మిస్ చేయకండి. మీరందరూ పార్టిసిపేట్ చేస్తేనే నేను అంత హ్యాపీగా ఉంటాను, అంత హ్యాపీగా గివ్ అవే ఇవ్వగలను. సరేనా? మర్చిపోకండి. ఇప్పుడు ఇంకొక అసలు విషయం చెప్పాలి మీకు. అసలు ఈ వీడియో చేస్తుంది నేను ఆ విషయం చెప్పడానికి అనమాట. మీ ఫేవరెట్ పేరు అదేంటో నేను చెప్పను, బట్ ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. మీకు ఎంతో ఇష్టమైన పేరు స్టోరీ త్వరలో సిరి డైరీస్లో రాబోతుంది. అయితే నేను ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నానంటే, గత ఐదారు నెలలుగా మీ కామెంట్స్ చూస్తున్నాను. ఆ కామెంట్స్ని బట్టి మీ ఫేవరెట్ పేరుని ఇంకో సిరీస్లో తీసుకురావాలని నేను అనుకుంటున్నానండి. మీ కామెంట్స్ని బేస్ చేసుకొని నాకు ఆ స్టోరీ రాయాలనే థాట్ వచ్చింది. అది కూడా మీ క్యూరియాసిటీ మీదే. ఇప్పటి వరకు మీకు ఆ పేరు గురించి కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. మాకు హ్యాపీ మూమెంట్స్ రావాలంటారు కొందరు, మాకు ఇలా కాదు సాడ్ వద్దంటారు కొందరు, ఇంకా ఎంగేజింగ్గా రావాలంటారు. సో మీ కామెంట్స్ అన్నిటిని బేస్ చేసుకొని మీకు ఇష్టమైన పేరుని ఆ కొత్త స్టోరీ తీసుకురాబోతున్నాను. ఇప్పుడు చెప్పిన ఎలిమెంట్స్ అన్నీ ఆ స్టోరీలో వచ్చేస్తాయి మీకు. మీరందరూ సిరి డైరీస్ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోవాలి. ఆ స్టోరీ మీకు సర్ప్రైజింగ్గా ఎప్పుడు ఇస్తానో కూడా నాకే తెలియదు. ఆల్రెడీ ఆ స్టోరీకి సంబంధించిన వర్క్ జరుగుతుందండి బ్యాక్గ్రౌండ్లో. మీ మీ అందరి కోసమే ఈ డెసిషన్ తీసుకున్నాను. ఎందుకంటే మీ కామెంట్స్లో నాకు అది కనిపించింది, మీ ఇష్టం కనిపించింది. మీరు ఎంత క్యూరియాసిటీతో ఆ పేరు కోసం వెయిట్ చేస్తారో నేను రోజు చూస్తూనే ఉంటాను కదా.
నా ఇష్టమైన స్టోరీస్, నాకు వచ్చిన స్టోరీస్, నాకు నచ్చిన స్టోరీస్ ఇలానే కాకుండా మీ క్యూరియాసిటీని బట్టి, మీకు ఇంట్రెస్ట్ని బట్టి సో అలాంటి కథలు కూడా తీసుకురావాలనుకుంటున్నాను. అంతే కదా, పాఠకులకి నచ్చినవి, వాళ్ళు ఇష్టపడేవి, వాళ్ళు కోరుకునేవి రచయిత్రి ఆ రచయిత రాయాలి కదా. సో ఈ డెసిషన్ తీసుకున్నాను అన్నమాట. కాబట్టి మీకోసం ఒక మంచి సర్ప్రైజ్ అయితే ఉంది. ఎప్పుడు ఏంటనేది నేను తర్వాత మెల్లిగా చెప్తాను. అది చాలా సింపుల్ స్టోరీ అండి. స్వీట్ క్యూట్గా ఉండేటట్టు రాసుకుంటున్నాను. అదైతే చాలా సింపుల్ స్టోరీ అండి, ఏం లేదు, మంచిగా క్యూట్గా స్వీట్గా వచ్చే లవ్ స్టోరీ అనమాట. అంటే మీరు కొన్ని మిస్ అయిన ఎలిమెంట్స్ ఉంటాయి కదా, వాటిలో హ్యాపీ మూమెంట్స్తో రాసే స్టోరీ. నేను కొత్తగా కాలేజ్ గోయింగ్ లవ్ స్టోరీ లాగా రాసేస్తున్నానండి. అది మీకు బాగా నచ్చుతుంది, ఎందుకంటే మీరు ఎప్పుడు చూడని కోణంలో హ్యాపీ మూమెంట్స్తో చక్కగా రాసేస్తున్న స్టోరీ కాబట్టి మిస్ చేయకుండా మన సిరి డైరీస్కి వెళ్ళి మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఆ స్టోరీ వచ్చినప్పుడు చక్కగా ఆదరించాలి. మరి ఇది కూడా చెప్తున్నాను కదా, ముఖ్యంగా మీ అందరి కామెంట్స్ చూసి నేను ఈ డెసిషన్ తీసుకున్నానండి. మీరు మాత్రం మిస్ అయ్యొద్దండి. ఆ పేరేంటో మీకు పాటికి అర్థమయ్యే ఉండాలి. ఎందుకు నేను ఇది సిరి ఆడియో స్టోరీస్లో ఇవ్వకుండా సిరి డైరీస్లో ఇచ్చారని మీ అందరికీ ఈ పాటికి డౌట్ వచ్చి ఉంటుంది కదా. ఆల్రెడీ మన సిరి ఆడియో స్టోరీస్లో రన్నింగ్ స్టోరీస్ ఉన్నాయి. సో అవి రన్నింగ్ అవుతున్నాయి కాబట్టి ఇప్పుడు విలన్ తర్వాత నేను ఆ స్టోరీ తీసుకొచ్చే ప్రాసెస్లో ఉన్నాను. అందుకే అక్కడ తీసుకొస్తున్నాను, ఇక్కడ ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి మీరందరూ మన సిరి డైరీస్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా పెట్టుకోండి మరి, సరేనా? కమింగ్ వీడియోస్లో నేను ఆ స్టోరీ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. కొంతమంది నా ఫేస్ చూపించమని అడుగుతున్నారు. నేను ఇప్పుడిప్పుడే మీతో డైరెక్ట్గా ఇలా వీడియోలో వచ్చి మాట్లాడుతున్నాను కదా, డైరెక్ట్గా ఫేస్ అంటే నాకు కూడా నర్వస్ ఫీల్ అవుతుంది. ఆల్రెడీ మీతో ఇప్పుడు మాట్లాడుతుంటేనే నేను కొంచెం నర్వస్ ఫీల్ అవుతున్నాను కదా, అది మొత్తం పోయాక మీ ముందుకు డైరెక్ట్గా వచ్చేస్తానండి. ఆ అంతవరకు ఇలాగే అడ్జస్ట్ అయిపోండి. ఇప్పుడు మీరు ఈ పాటికి ఆ పేరు గెస్ట్ చేసి ఉంటారు కదా, గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఈ వీడియోని కూడా లైక్ చేసి నేను ఎలా మాట్లాడుతున్నానో కూడా చెప్పేయండి, ఆ పేరుని కూడా కామెంట్ చేయండి. అప్పుడే నేను ఇంకా ఇలాంటి వీడియోస్ చేయగలను ఇంట్రెస్టింగ్గా. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? సిరి డైరీస్ని కూడా మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి, మర్చిపోకండి. సో అతి త్వరలో మీకు ఇష్టమైన పేరు మీ ముందుకైతే రాబోతుంది. టాటా, bye bye.